ఒకానొకసారి ఒక ట్రైనర్ లేకపోతే ఒక ఇన్స్ట్రక్టర్ ఫ్లైట్లో ఎక్కక ముందు పారాషూట్స్ చూస్తారు కదండి. పారాషూట్స్ ఆ ఫ్లైట్ నుండి వాళ్ళు ఎగిరినప్పుడు, దూకినప్పుడు వాళ్ళ పారాషూట్ ఓపెన్ చేయాలి. అది ఓపెన్ చేసినప్పుడు దాని తగ్గ ప్రికాషన్స్ ఏంటి, ఏం సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని చెప్తున్నారు. మొదటిగా ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటిదంటే, నువ్వు దూకిన వెంటనే 10 సెకండ్స్ ఆగి, దూకిన తర్వాత 10 సెకండ్లు ఆగి అప్పుడు ఆ రోప్ను ఓపెన్ చేయాలి. ఒకవేళ బై ఛాన్స్ జరగదు, కానీ బై ఛాన్స్ ఆ రోప్ ఓపెన్ అవ్వాలి అంటే ఆ స్ట్రింగ్ ఉంటుంది, ఆ తాడు ఉంటుంది అది ఓపెన్ చేయడానికి. ఆ తాడు ఓపెన్ అవ్వకపోతే ఎమర్జెన్సీ తాడు అని ఉంటుంది ఇంకోటి, అది ఓపెన్ చేయి. అది ఓపెన్ చేసిన తర్వాత నువ్వు మామూలుగా అలాగే ఎగురుకుంటూ తేలుతూ వస్తున్నట్లయితే నువ్వు కింద ల్యాండ్ అయ్యే సమయానికి ఒక ట్రక్ ఉంటుంది, ఒక బస్సు ఉంటుంది, ఆ బస్సు నిన్ను ఎయిర్పోర్ట్కి తీసుకొస్తుంది. So don't worry about anything, it will all go as per plan అని చెప్తారు. చెప్పినప్పుడు ఆయన అలాగనే ఎక్కాడు. ఆయన ముందున్న వారందరూ కూడా ఆ ఏరోప్లేన్ నుండి దూకారు, వారు పారాషూట్స్ ఓపెన్ అయింది. ఈయన కూడా next in line, so he also jumped off. ఆ ఏరోప్లేన్ నుండి దూకినప్పుడు ఆ పారాషూట్ ఓపెన్ చేద్దామంటే ఆ తాడు ఓపెన్ అవ్వట్లే. ఇన్స్ట్రక్టర్ చెప్పాడు కదా ఒక మాట, ఏంటా మాట? అది ఓపెన్ అవ్వనప్పుడు ఎమర్జెన్సీ రోప్ ఉంటుంది, అది ఓపెన్ చేయి అన్నారు. అది ఓపెన్ అవ్వట్లే. ఇంకా ఆయన పరిస్థితి ఏంటి? ఆయన అనుకున్నాడంట, ఈ తాడు ఓపెన్ అవ్వట్లేదు, ఆ తాడు ఓపెన్ అవ్వట్లేదు, ఇంకా నేను ఎలాగా అసలు మనిషిలాగా ఉంటానో లేదో కింద ల్యాండ్ అయ్యే వరకు. ఒకవేళ అలాగా ల్యాండ్ అయినప్పటికీ ఆ ట్రక్ కూడా ఉండదేమో, నా జీవితం అంతా ఇంతేనేమో అని అనుకుంటున్నాడు. అదే పరిస్థితిలో మన జీవితాల్లో కూడా అండి, ఒకటి తర్వాత ఒకటి సరిగ్గా జరగట్లేదు. ఇది బాగా అవుతుందా అని అనుకునే లోపడే అది నష్టం. ఇది అయినా అవుతుందా, ఇదైనా ఫిక్స్ అవుతుందా, ఇదైనా నా జీవితంలో ఏమైనా జయం ఉంటుందా అని చూస్తే దాంట్లో నష్టం. One after the other nothing is going right. మీ జీవితాల్లో ఏది కూడా సరిగ్గా అనుకున్నట్టు, ప్లాన్ తగ్గట్టు, మీరు ప్లాన్ చేసినట్టు వెళ్ళట్లేదు. ఎందుకు అని విసుగు వస్తుంది చాలామందికి. చాలామంది ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. విసుగు అని ఉంటుంది కానీ ఫ్రస్ట్రేషన్ అందరికీ అర్థమవుతుంది. ఎలాగా తీసుకోవాలి ఫ్రస్ట్రేషన్? నేను అనుకున్నది ఒక్కటి నా జీవితంలో జరగట్లేదు. You're upset and angry because nothing is going as per your plan, as per the way you plan. ఇలాగుండాలి నా జీవితము, ఇలాగుంటే బాగుంటుంది, ఈ రీతిగా వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ అంతా కూడా రివర్స్ అయిపోతుంది.
తికమక అయిపోతుంది మీకు, గలిబిలిగా ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులు ఎలాగుంటుంది అంటే దేవుని పైన కోపపడుతుంటారు చాలామంది. బయటేమో అందరి ముందు చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉన్నట్టు, ఏ బాధ లేనట్టు కనపడుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఒకలాంటి కోపము. ఎవరిపైన కోపము? మీ పైన కంటే ఎక్కువ దేవుని పైన. ఏం దేవా, నిన్ను నమ్ముకున్నా కదా, నిన్ను నమ్ముకుంటే నాకేంటిది, నేను అనుకున్నట్టు నా జీవితంలో ఏది జరగట్లేదు. నా కెరియర్ విషయంలో, నా వివాహ విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా ఎడ్యుకేషన్ విషయంలో అంతా కూడా తిన్నగా వెళ్దాం అనుకుంటే అంతా కూడా గలిబిలిగా ఉంది. అటువంటి పరిస్థితులు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? ఉన్నారా? దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు. You are wondering, what do I do with my life? You frustrated with life. ఒక పక్కన చూస్తే బంధువులు, స్నేహితులు అందరు కూడా చక్కగా సంతోషంగా ఉన్నారు, ఆశీర్వదించబడినట్టుగా కనబడుతున్నారు, లేకపోతే నిజంగా ఆశీర్వదించబడ్డారేమో. కానీ మీ జీవితంలో ఏమో బానిసలుగా ఇంకా చిన్న స్థాయిలో, చిన్న పరిస్థితులు, చిన్న స్థాయి అంటే don't think it's only materialistic, అన్ని విషయాల్లో కూడా వారందరూ ఒక అంత లెవెల్కి వెళ్తే నేను మాత్రం ఇక్కడే ఉన్నాను అనే పరిస్థితులు మీరు ఉన్నారేమో. వాళ్ళు అంత భక్తి కూడా చేయని వాళ్ళు, వాళ్ళకేమో ప్రమోషన్ వెంబడి ప్రమోషన్ వస్తుంది, నేనేమో ఇంకా అడుగుపోయిన స్థితిలోనే ఉన్నాను, వాళ్ళేమో ఇంత మంచిగా కొత్త ఇల్లు కొనుక్కుంటున్నారు, ఇది చేస్తున్నారు. చాలా మందికి ఆశీర్వాదం అంటే ఇవే, ఏంటిది ప్రమోషన్, కొత్తిల్లు, ఇవన్నీ ఆశీర్వాదాలు అనుకుంటూ ఉంటారు. నిజమైన సంతోషము, సమాధానము అది దేవుడిచ్చే అన్నిటికంటే విలువైన ఆశీర్వాదం అని నమ్మట్లేదు. కానీ ఒకవేళ మీ జీవితంలో మీరు ఎంత ప్రయత్నించినా మీ ముందున్న వారే వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు, దూసుకుంటూ వెళ్తానే అన్నారు. కానీ మన జీవితం ఏమో స్టక్ అయినట్టు ఉంది. చాలా మందికి వచ్చే ప్రశ్న ఏంటిదంటే, నేను ఇంత పరిశుద్ధంగా ఉన్నప్పుడు, when I'm staying so holy, nothing seems to change, ఏది కూడా మారుతున్నట్టు కనపట్లేదు. నేను నా భక్తిని నేను ఇవన్నీ ఆచరిస్తున్నప్పుడు, దేవుడు మాటలు అన్నీ కూడా ఆచరిస్తున్నా, చూచా తప్పకుండా నేను ఆచరిస్తున్నాను, కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు లేదు. ఫ్రస్ట్రేషన్, విసుగు, నిరాశ, నిస్పృహ, ఏం చేయాలి అసలు, ఆగిపోవాలి, అంత వదులుకొని ఇక్కడే ఉండాలా, ఇంకేం ప్రయత్నించకుండా మొత్తం కుప్పకూలిపోతాను అన్న పరిస్థితిలో ఉంటున్నారండి చాలామంది. ఈరోజు అటువంటి వారితోటి దేవుడు మాట్లాడమంటున్నాడు.